హాయ్, దేవుడు ఉన్నాడా లేదా? అమ్మవారు పూనుకోవడం నిజమా అబద్ధమా? నిజంగానే దేవత ఒళ్ళులోకి వస్తుందా? ఇది ఎంతవరకు నిజం? ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అమ్మవారు పూనుకోవడం ఈ విషయంలోకి వస్తే అసలు ఎందుకు పూనుకుంటుంది? వేద పండితులు చదివిన బ్రాహ్మిన్స్కి, గుళ్ళో పూజలు చేసే పంతుళ్ళకి ఎందుకు దేవుడు కనపడ్డు? కామన్ మ్యాన్కి మాత్రమే ఒళ్ళులోకి వస్తుంది. అది కూడా ఈ జాతరలు ఈ పూజలు జరిగే క్రమంలోనే వస్తుంది, మిగతా టైంలో రాదు. ఎందుకంటే మనిషి యొక్క నర్వస్ సిస్టమ్ ప్లే చేసే డ్రామా అది. ఉదాహరణకి నాకు చిరంజీవి గారు అంటే ఇష్టం. నేను థియేటర్లో సినిమా చూస్తున్నాను. చిరంజీవి గారిని రౌడీ వచ్చి ఒక విలన్ వచ్చి కొట్టాడు. చిరంజీవి గారు ఎగిరిపడ్డారు. కానీ చిరంజీవి గారు లేవలేని పరిస్థితి. మళ్ళీ వచ్చి చిరంజీవి గారిని కొట్టాడు. అప్పుడు నా ఉద్దేశం ఏంటి, లయ్యన్నా కొట్టన్నా అని మనసులో అనుకుంటుంటా, ఉద్రేకం వస్తుంది. అలాగే ఒక్కసారిగా చిరంజీవి గారు పైకి లేచి విలన్ని కొట్టినప్పుడు మనకు ఆటోమేటిక్గా చేయి లేస్తుంది, రక్తం బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది, తలలోకి, ముఖం అంతా ఎర్రగా అయిపోతుంది. కొట్టనా కొట్టనా కొడుకుని కొట్టనా జై మెగాస్టార్ అని అరుస్తాను. నేను సై అనే సినిమా నితిన్ది చూసినప్పుడు క్లైమాక్స్లో లేచి నిలబడ్డాను. నేను ఆన్ that time student అంటే ఇదిరా అని గట్టిగా అరిచాను. సో నర్వస్ సిస్టమ్ మనం అలా చేసేలాగా ప్రవర్తిస్తుంది. మరి అందరికీ ఎందుకు చేయదు అంటే, నాకు పోలేరమ్మ అంటే ఇష్టం, విపరీతమైన భక్తి, నాకే పోలేరమ్మకే నేను పుట్టిన అనే రేంజ్లో తోడబుట్టిన దాన్ని, నా రక్త సంబంధం, నా దేవతే నన్ను నడిపిస్తుంది అన్నంత డీప్గా ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి ఈ డమరుకం మోగేటప్పుడు, జాతరలో ఆ వేషాలు చూసినప్పుడు, జాతరలో ఆ పాటలు పెట్టినప్పుడు, అమ్మవారి విగ్రహం చూసినప్పుడు ఇలా ఊగుతారన్నమాట. మన సోయలో ఉండరు వాళ్ళు. దీన్నే అమ్మవారు వచ్చింది అనుకుంటారు. నిజంగా అమ్మవారు వస్తే పండగ అయిపోయాక రావచ్చు కదా, లేదా పండగ ముందు రావచ్చు కదా, ఆ మ్యూజిక్ ప్లే చేయకుండా ఉన్నప్పుడు నార్మల్ పొజిషన్లో రావచ్చు కదా. సరే వచ్చింది, అమ్మవారే వస్తాడా, అయ్యవారు రాడా? తొలి ఏకాదశి రోజు, ముక్కోట ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి రాడే? సంక్రాంతి పండుగ రోజు, శివరాత్రి పండుగ రోజు పరమశివుడు రాడే? పరమశివుణ్ణి కూడా ఆరాధించే వాళ్ళు ఉన్నారు. సేమ్ ఇందాక నేను చెప్పినట్టుగా ఆయనే నా దేవుడు, ఆయనే నన్ను నడిపించేది అనేటంతగా నమ్మే వాళ్ళు ఉన్నారు. కానీ ఎందుకు రాడు? ఆయనకి జాతరలు, ఈ డమరుకాలు, అవి ఇవి డప్పులు, ఊరేగింపులు తక్కువ ఉంటాయి. అమ్మవార్లకి, పోలేరమ్మకి వీళ్ళని అక్క దేవతలు అంటారు.
రేణుకా ఎల్లమ్మ, పోచమ్మ, నల్ల పోచమ్మ వీళ్ళందరికీ అక్క దేవతలు. వీళ్ళకు జాతరలు ఉంటాయి, తిరునాళ్ళలో ఉంటాయి. ఆ వేపాకులు, ఆ చప్పుళ్ళు అది చూసేసరికి పూనకం వచ్చినట్టుగా అనిపిస్తుంది. దేవతలు రారమ్మ, దేవతలు మనుషుల ఒలిలోకి రారు. దేవతల దృష్టిలో ప్రతి జీవి సమానమే. కుక్క, గేదె, పంది అందరూ సమానమే. నేనొక్కదాన్నే మనిషిని, నేనొక్కదాన్నే తెలివైన దాన్ని అని మనిషి మాత్రమే అనుకుంటాడు, జంతువులు అనుకోలేవు. అంతే తేడా. సో ఫైనల్గా దేవుడు ఉన్నాడా లేదా అనే దానికి సమాధానం ఏంటంటే, దేవుడు ఉన్నాడు, కానీ మనిషి జీవితానికి సంబంధం లేదు. మనిషి జీవితం కర్మఫలం మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు రాయేసావనుకో బురదలో, బురద నీ మీద చిట్లి పలుతుంది. ఇదే కర్మఫలం అంటే. సో ఇదనమాట. ఇంకా క్లియర్గా కావాలంటే మళ్ళీ ఒకసారి క్లియర్గా వినండి. నా అభిప్రాయం, నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.